రేపు వైకుంఠ ఏకాదశి తర్వాత 2 రోజులు వరుసగా సెలవులు. దీంతో శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందస్తుగా గర్భాలయ సామూహిక అభిషేకాలు నిలిపివేస్తున్నట్లు, అభిషేకాలకు ప్రత్యామ్నాయంగా రోజుకు 4 విడతల్లో మల్లికార్జున స్వామి సర్వదర్శనానికి రేపటి నుంచి 3 రోజుల పాటు 4 విడతలుగా అనుమతించనున్నట్లు చెప్పారు. టికెట్లను దేవస్థానం వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవాలని ఆలయ అధికారులు సూచించారు. శ్రీశైలంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఏకాదశి రోజు తెల్లవారుజామున స్వామివారి ఉత్తర ద్వార దర్శనం, రావణ వాహన సేవ నిర్వహించనున్నారు. అనంతరం ఉత్సవమూర్తులకు ఆలయంలో పూజలు చేసి స్వామివారి ఆలయ ముఖమండప ఉత్తర ద్వారం గుండా తీసుకొచ్చి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తామని అధికారులు వెల్లడించారు.